నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం కొమరోలులో ఘనంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ వార్షిక విజయోత్సవ ర్యాలీ ఈ రోజు కొమరోలు మండలం టీడీపీ అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం అయినందువలన వార్షిక విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. కొమరోలు సెంటర్లో బాణాసంచాలు కాల్చి ర్యాలీగా బయలుదేరి కేక్ కటింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరియు జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరూ పాల్గొని విజయవంతం చేశారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరియు ముఖ్యమంత్రి మరియు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు గిద్దలూరు నియోజకవర్గ అభివృద్ధి పదా ప్రదాత మరియు యువకులు ముత్తుముల అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కూటమి ప్రభుత్వం సంవత్సరం కాలంలో విజయవంతంగా చేయడం విజయవంతం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మండలంలోని జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వము సంక్షేమము, అభివృద్ధి పరుగులు పెట్టిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేమి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితేమి, మన IT minister Nara Lokesh గారు అయితేమి ఈ రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. మనం ఎన్నికల ముందు ఏదైతే చెప్పామో ఒక్కొక్కటిగా సంక్షేమం కానీ పథకాలు కానీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ చేస్తున్నారు. అందులో మొదటి భాగంగా పింఛన్లు మూడు వేలు ఉన్న పింఛన్లు దాదాపు నాలుగు వేల రూపాయలు చేయడం జరిగింది. వికలాంగులకైతే మూడు వేలున్న పెన్షన్ను దాదాపు ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది. అలాగే పెరాలసిస్ వారికి పదహైదు వేల రూపాయలు చేయడం కూడా జరిగింది. అలాగే రైతులకి, నిరుపేద రైతులకి ల్యాండ్ టైటిల్ రద్దు చేసి మన పేద ప్రజలకి మన కూటమి ముఖ్యమంత్రి గారు దేవుడయ్యారు. అలాగే రాష్ట్రంలోని నిరుపేదలందరికీ ఈరోజు రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి పేద ప్రజలకు కడుపుని నింపుతున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు. అలాగే ఈరోజు మన స్టేట్లో ప్రతి ఒక్క నియోజకవర్గానికి సీసీ రోడ్లు అయితేమి, తార్ రోడ్లు అయితేమి వేపించడం కూడా జరుగుతుంది జరిగింది. అలాగే రాష్ట్రంలోని పేదల పేద ప్రజలకు గోకులాలు కూడా ఇవ్వడం జరిగింది. బీసీలకైతే బీసీ లోన్స్, ఎస్సీలకైతే ఎస్సీ లోన్స్, అలాగే నిరుపేద కుటుంబ మహిళలకైతే కుటుంబ మిషన్లు పూర్తి ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు గతం ఈరోజు ఒక జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ అభివృద్ధి చేయలేదని. అభివృద్ధి అంటే చేయడం అంటే ఫస్ట్గా గ్యా మహిళలకి గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అలాగే రెండవది, ఈరోజు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు కూడా ఇవ్వ జరుగు ఈరోజు జరుగుతుంది. అలాగే రేపు ఆగస్టు పదహైదున మహిళలకి ఫ్రీ బస్ కూడా ఇవ్వడం జరుగుతుంది, చేయడం జరుగుతుంది. అలాగే రేపు పేద రైతులకి అన్నదాత సుఖీభవ కింద ప్రతి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే రాష్ట్రంలోని పేదలకు ఈరోజు ఒక హాస్పిటల్లో చూపించుకోవాలంటే చాలా ఇబ్బంది పర ఇబ్బంది పడుతున్న క్రమంలో ఈ రోజు ఎంతైతే మనం పెట్టుబడి పెడుతున్నామో హాస్పిటల్కి దాదాపు ఒక లక్ష రూపాయలంటే దాదాపు ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ లక్షకి అరవై వేల రూపాయలు అంటే అరవై పర్సెంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈరోజు చూసుకుంటే దాదాపు నియోజకవర్గంలో ప్రతి ఒక్క అభివృద్ధి కార్య కార్యక్రమంలో ముందుగా అశోక్ రెడ్డి గారు చేయడం జరుగుతుంది. అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దాదాపు ఏ ఎమ్మెల్యే చేయనటువంటి అభివృద్ధి మన ముత్తుముల అశోక్ రెడ్డి గారు పదమూడు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కూడా చేయడం జరిగింది. ఈరోజు మన అశోక్ రెడ్డి గారు దాదాపు నిరుపేదలకి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఈరోజు దాదాపు ఐదు సార్లు ఇప్పటికి పేద ప్రజలకు అమౌంట్ రూపంలో ఇప్పించడం జరిగింది. ఏదైనా పేద ప్రజలకు అండంగా ఉండాలంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వం తప్పక ఏ ప్రభుత్వం వచ్చినా అభివృద్ధి అనేది శూన్యం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.